ఎన్నికల లెక్కింపు వేళ ఎలాంటి అసాంఘిక సంఘటనలు చోటు చేసుకోకుండా బాపట్ల జిల్లా చీరాలలో పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. ఎన్నికల కౌంటింగ్ రోజు, మరుసటి రోజు ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు మాక్ డ్రిల్ను నిర్వహించామని అదనపు ఎస్పీ విఠలేశ్వర్ తెలిపారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ల వద్ద కేంద్ర బలగాలతో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశామన్నారు. కౌంటింగ్ జరిగే ప్రాంతంలో అసాంఘిక ఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మాబ్ ఆపరేషన్ ఎట్లా చేస్తామో మీ అందరికీ కూడా ఒక డెమో ఇవ్వటం జరిగింది. సహజంగా మన బాపట్ల జిల్లా చాలా ప్రశాంతమైన జిల్లా. అటువంటి జిల్లాలో అశాంతిని నెలకొల్పడానికి కొంతమంది తయారయ్యారు. నాలుగో తారీఖున కౌంటింగ్ ఉంది. ఈ కౌంటింగ్ సందర్భంగా బాపట్ల గాని, చీరాల గాని, రేపల్లి గాని ఎక్కడా కూడా ఎటువంటి శాంతి భద్రతలకి భంగం కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో మన జిల్లా ఎస్పీ ముకుల్ జిందాల్ గారు ఈ యొక్క మాక్ డ్రిల్ ని మన చీరాల పట్టణంలో నిర్వహించారు. కౌంటింగ్ సందర్భంగా ఆ కౌంటింగ్ తర్వాత గాని ముందు గాని ఎటువంటి శాంతి భద్రతలకి భంగం కలగకూడదని ఒకే ఒక ఉద్దేశంతో మాక్ డ్రిల్ చేయడం జరిగింది. ఎటువంటి సందర్భంలోనైనా వెనక్కి తగ్గేది లేదు. ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే శాంతి భద్రతలకు ఎవరైనా విఘాతం కలిగిస్తే మా చర్యలు ఈ విధంగా ఉంటాయని చూపించడానికి ఈ రోజు మాక్ డ్రిల్ చేయడం జరిగింది.